నల్లలు వేసిండ్రు, స్తంభాలు వాతిపేసిండ్రు, గవర్నమెంట్ నల్లలు కూడా ఇచ్చిండ్రు.
మిషన్ భగీరథ నీళ్ళు కదా, మిషన్ భగీరథ నీళ్ళే కదా,
మిషన్ భగీరథ అది కూడా ఇచ్చిండ్రు.
మిషన్ భగీరథ నీళ్ళు కూడా ఇచ్చిర్రు, కరెంట్ ఇచ్చిర్రు, అన్ని ఉన్నాయి,
అన్ని ఇచ్చిండ్రు, మీటర్లు వేసినా అన్ని వేసిండ్రు.
కనీసం మేము మీరు తీసుకునే అవకాశం కూడా ఇయ్యలే ఇయ్యలే.
మేము లేకున్నాం సార్, ఎందుకంటే పాపకు హాస్పిటల్కి చూపించుకొని హాస్పిటల్ పంపి వచ్చిన సార్.
ఇద్దరు ఆడపిల్లలే.
దా నువ్వు ఇటుదా, నువ్వు ఇటురా. అంతా ఉంది. ఇది ఇదేంది సగం
పట్టలు కాదు, పట్టలు ఇల్లు కూడా కట్టించాలి, కూలగొట్టండి కాదు మరి.
తినన్న కొద్దిగా
మీరు చేసుకుంటే ఉంటుంది, లేకుంటే లేదు. మీ పండ్లకు పోతే పండ్లకు రోజు, లేకుంటే ఇల్లు రాకపోయి
హాస్పిటల్ పోయినాము, హాస్పిటల్ పోతే డోర్ లాక్ అని రాసుకొని నేను పడగొడతాను వచ్చిండు. మేము క్యాన్సర్ వచ్చిన పేషెంట్ రాత్రి చూపించినాం కదా సార్.
అదే దిద్దనికనే వచ్చినాం.
తప్పు ఇంకోసారి చేయకంటే మీకు గట్టిగా ఇచ్చేటట్టు మాకు ఒక ప్రయత్నం చేయండి సార్. దయచేసి ఎన్ని దినాలు ఇట్లా మేము బాధపడాలంటే
ఈరోజు సార్ వస్తున్నాడు, మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ పోదాం, అందరం పోదాము. చేద్దాం, చేద్దాం. ఎవరి ఇల్లు మీ ఇల్లు మీ మళ్ళీ మీ మీ కట్టాలి అని చెప్పేసి ఈరోజు మళ్ళీ కలెక్టర్
అట్లా అట్లా కట్టి ఇచ్చి ఎవరిని వాళ్ళు వచ్చి ఏమైనా సంఘాలు వచ్చారు సంసారం చేస్తారా సార్? కష్టం చేసుకొని ఇంట్లో ఎంగిలి గిన్నెలు కడిగి ముక్కులు మూతులు తీసి బతుకుతున్నాం. మేమేం లక్షపతులం కాము.
అవమ్మా, ధర్మం మీద మీకు ఉండాలి. అది కూడా కట్టించినామంటే అది కూడా బీదలకు కట్టించినాం, కానీ ఇవి కూడా మీకు ఇవ్వాలి. తప్పు ఇది. అలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది.
దొంగల్లాగా దొంగల్లాగా
దారుణంగా యా పంటలు ఏముండేనో కానీ అందరికీ.